ఫిబ్రవరి 15వ తేదీ, 2026వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళిద్దరికీ స్పెషల్గా thanks. ఈరోజు నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసుకుంటే 40,000 క్రేట్లు అయితే రావడం జరిగాయి. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 40 రూపాయల నుంచి ప్రారంభమై 50, 60, 70 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120, 130 రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 160 రూపాయలు. 130 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.